ధన్పాల్ గారు.
మరి ఈ విధంగా స్పెషల్ ఫండ్ మీరు నిధులు విడుదల చేయకుండా నియోజకవర్గాల అభివృద్ధి ఏ విధంగా జరుగుతుందో మీ ద్వారా ప్రభుత్వం తెలియాల్సిందిగా నేను కోరుతున్నాను అధ్యక్ష. మా ఇందూరు నియోజకవర్గం కనీస అవసరాల కోసము రోడ్లు, డ్రైనేజీలు చాలా అధ్వానమైన పరిస్థితి అధ్యక్ష. తెలంగాణలోనే రెండవ వరంగల్ తర్వాత అతిపెద్ద జిల్లా కేంద్రం నిజామాబాదు. అటువంటి జిల్లా కేంద్రంలో ఎటువంటి అభివృద్ధి లేదు అధ్యక్ష. రోడ్లు, డ్రైనేజీలు, బ్యూటిఫికేషన్ అసలు లేదు. కార్పొరేషన్ ద్వారా 100 కోట్ల ఎస్టిమేషన్ మీ ద్వారా నేను ముఖ్యమంత్రి గారికి నేను పంపిస్తా ఉన్నాను అధ్యక్ష. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు 33 జిల్లాలలో సుమారు 35,000 కోట్ల స్పెషల్ ఫండ్ అది క్యాన్సిల్ చేయబడ్డది. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా మళ్ళీ విడుదల చేయడం జరగలేదు. కనుక ఆ స్పెషల్ ఫండ్ ఏదైతే ఉందో విడుదల చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ముఖ్యంగా నిజామాబాద్ నియోజకవర్గానికి 100 కోట్లు తప్పకుండా విడుదల చేయవలసిందిగా మీ ద్వారా ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నాను.
మంత్రి గారు.
నోటు చేసుకున్నాం అధ్యక్ష, తప్పకుండా.
గౌరవ సభ్యులు మధుసూదన్ రెడ్డి గారు.